నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం మొన్న పెహల్గావ్లో జరిగినటువంటి ఉగ్ర దాడుల నుంచి భారత్ కోలుకోక ముందే, అంటే ఆ శోక సముద్రం నుంచి తేరుకోక ముందే నరేంద్ర మోదీ బీహార్లో చేసినటువంటి ప్రకటన నేతృత్వం నేపథ్యంలో ఇప్పుడు ఎయిర్ స్ట్రైక్స్ చేసింది. ఉగ్రవాదులకు సంబంధించినటువంటి డెన్స్ని, శిబిరాల్ని నేలమట్టం చేసింది ఇండియన్ ఆర్మీ. సో ఇట్లాంటి సందర్భాల్లో పెహల్గావ్ అటాక్లో చేసినటువంటి నేపథ్యంలో అక్కడ క్లియర్గా ఇట్లాంటి టెర్రరిస్టులు టెల్ మోదీ అంటూ కూడా ఆ రోజు తమ భర్తలను కోల్పోయినటువంటి భార్యలకు చెప్పినటువంటి మాట ఇది. మతం అడిగి మరీ చంపారు ఆ రోజు. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రతీకార దాడులు ఉంటాయంటూ నరేంద్ర మోదీ హెచ్చరించారు. అందుకనే ఇక్కడ I told Modi అంటూ కూడా ఇవాళ దాడులు జరిగిన తర్వాత, మిసైల్స్ అటాక్ తర్వాత ఇవాళ ప్రతి ఒక్క భారత స్త్రీ నరేంద్ర మోదీకి చెప్పిన తర్వాత ఏం జరిగింది అనేది కూడా ఇక్కడ క్లియర్ కట్గా మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇది ఈ కార్టూన్ ఏదైతే నేను మీకు చూపిస్తున్నానో ఇది ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్గా మారుతుంది. అంటే ప్రతి ఒక్కరూ స్టేటస్ పెట్టుకుంటున్నారు. టెల్ మోడీ అంటే I told Modi అనేది, అంటే చెప్తే ఎంత ధైర్యంగా ఇవాళ ప్రతి ఒక్క భారత స్త్రీ గర్వించదగ్గ నరేంద్ర మోదీ చేశారనే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. అందుకనే I told Modi అంటూ కూడా ఇవాళ దాడుల తర్వాత ఉగ్ర మూకలను, ఏదైతే మస్కర మూకలను నేలమట్టం చేసిన తర్వాత, దాడి జరిపి ఎయిర్ స్ట్రైక్స్ జరిగిన తర్వాత ఇవాళ మహిళలందరూ తలెత్తుకొని ప్రతి ఒక్క భారత పౌరుడు సగర్వంగా తలెత్తుకోవాల్సినటువంటి పరిస్థితి, ఉగ్ర మూకలను మట్టుబెట్టినటువంటి నేపథ్యం. మరోవైపు ఇవాళ ఆపరేషన్ సింధూర్గా కూడా దీనికి నామకరణం చేశారు. మరోవైపు ఇదే ఆపరేషన్ సింధూర్కి కీలకంగా వ్యవహరించినటువంటి, అంటే ఈ దాడుల్లో ఎయిర్ స్ట్రైక్స్లో కీలకంగా వ్యవహరించినటువంటి వాళ్ళు కూడా ఇద్దరు ఆర్మీ అధికారులే. అంటే ఎయిర్ ఫోర్స్ సంబంధించి ఆర్మీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అధికారులు కూడా మహిళలే ఉండటం మనం ఖచ్చితంగా కొసమెరుపుగా చెప్పుకోవాలి. సో వాళ్ళ గురించి కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ప్రధానంగా అందులో sophia qureshi గురించి మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. సో ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో కూడా కీలకంగా వ్యవహరించింది sophia qureshi. ఈమె lieutenant colonel, first Indian women to lead Indian army contingent. So ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ జరిగినటువంటి నేపథ్యంలో sophia qureshi ఎవరు అని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఆపరేషన్ సింధూర్కి సంబంధించి బ్రీఫింగ్లో కూడా నాయకత్వం వహిస్తున్నటువంటి భారత ఆర్మీ అధికారిని గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. అసలు ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించారు sophia qureshi.
అంటే ఇప్పుడు భారతదేశం అత్యంత కీలకమైనటువంటి ఆప‌రేష‌న్ సింధూర్ గురించి ప్రపంచ మీడియాకు పెద్ద ఎత్తున ప్రపంచానికి వివరించడానికి సిద్ధమైనటువంటి టైంలో, అంటే వివరించినటువంటి నేపథ్యంలో అందరి దృష్టి ఇద్దరు యువ మహిళా అధికారుల పైన పడింది. అంటే భారత సైన్యంగా ఉన్నటువంటి ఆర్మీ అధికారినిగా ఉన్నటువంటి colonel sophia qureshi, అట్లాగే భారత వైమానిక దళానికి చెందినటువంటి వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్, వారితో పాటుగా విదేశాంగ కార్యదర్శిగా ఉన్నటువంటి విక్రమ్ మిస్త్రీ కూడా ఈ ఆప‌రేష‌న్ సింధూర్ గురించి ప్రజలకు వివరించారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆపరేషన్ సింధూర్లో కీలకంగా వివరించారు ఖురేషి. సో ఇప్పుడు వారి నాయకత్వం ఆపరేషన్ మాత్రమే కేవలం పరిమితం కాలేదు, వాటి కమ్యూనికేషన్ వ్యూహాల్లో మాత్రమే కాకుండా భారతదేశ రక్షణ సేవల్లో కూడా మహిళల అభివృద్ధి చెందుతున్నటువంటి పాత్రలో కూడా ఒక నిర్ణయాత్మక శక్తిగా ఇవాళ మహిళలందరూ ఎదుగుతున్నారని చూపించే ప్రయత్నం జరుగుతుంది. అది ఖచ్చితంగా సూచిస్తుంది కూడా. వాస్తవానికి sophia qureshi 35 ఏళ్ల యువకురాలుగా అని చెప్పుకోవచ్చు. సో ఏ మీ పక్కింటి అమ్మాయో లేదంటే పక్కింటి అధికారో కాదు ఆమె. ఆమె లెఫ్టినెంట్ కల్నల్ హోదా కలిగినటువంటి భారత సైన్యంలో కీలక అధికారిని. ఆమె సిగ్నల్స్ కార్స్లో కూడా సేవలు అందిస్తుంది. చాలా చిన్న వయసులోనే ఆమె స్త్రీ జాతికి కొంత భారత సైన్యానికి కూడా చరిత్ర సృష్టించింది. మార్చి 2016లో బహుళ జాతి సైనిక విన్యాసాల్లో కూడా ఆర్మీ బృందానికి నాయకత్వం వహించినటువంటి మొదటి మహిళా అధికారిని కూడా ఆమె నిలిచింది. మరోవైపు ఎక్సర్సైజ్ ఫోర్స్ 18 అని పిలువబడే ఆ రోజు జరిగినటువంటి ఆ ఎక్సర్సైజ్ కూడా పూణేలో జరిగినటువంటి వాటికి కూడా ఆమె కీలకంగా లీడర్గా ముందు నిలబడింది. అంటే భారతదేశం ఇప్పటివరకు నిర్వహించినటువంటి అతిపెద్ద విదేశీ సైనిక విన్యాసాలు అవి అని చెప్పుకోవాలి. ఏసియన్ అంటే Association of South East Asian Nations సభ్యులు ఈ విన్యాసంలో ఆ రోజు పాల్గొన్నటువంటి పరిస్థితి. అందులో భారతదేశం, Japan, China, Russia, United States, Korea, New Zealand, అట్లాగే ఆస్ట్రేలియాలు కూడా ఉన్నాయి. ఇది మార్చి 2 నుంచి మార్చి 8 వరకు ఆ రోజు పూణేలో జరిగింది. సో భారతదేశంలో పెద్ద ఎత్తున ఈ విన్యాసాల్లో 18 బృందాలు పాల్గొన్నాయి. వాటిలో లెఫ్టినెంట్ colonel qureshi ఒక బృందానికి కీలక నాయకత్వం వహించారు. ఆ దిశగా ఆమె కీలక అడుగు వేశారు. మరోవైపు దేశంలో అనేక మంది శాంతి పరిరక్షక శిక్షణలో లెఫ్టినెంట్ colonel qureshi ఈ గౌరవప్రదమైనటువంటి ఆ పొజిషన్ కోసం ఎంపికయ్యారు. ఆమె 2010 నుండి పీకేఓలు అంటే శాంతి పరిరక్షక కార్యకలాపాల్లో పాల్గొంటూ వస్తుంది. 2006లో జరిగిన కాంగోలో జరిగినటువంటి యుఎన్ శాంతి పరిరక్షక ఆపరేషన్లో కూడా సైనిక పరిరక్షకురాలుగా ఆమె పనిచేసినప్పుడు కూడా ఆమెకు ఈ రకమైనటువంటి విధి నిర్వహణలో అనుభవం ఉంది. అక్కడ ఆమె అనుభవం గురించి ఆమె మాట్లాడుతూ కూడా ఒక సైనిక పరిశీలకుడిగా బహుళజాతి సైన్యాలతో కలిసి పనిచేయడం గొప్ప అనుభవం అంటూ కూడా ఆ రోజు ఆమె మాట్లాడింది. మరోవైపు హింస నుండి మహిళలను మరియు పిల్లల రక్షణలో వివరించినప్పుడు చాలా సంతృప్తికరంగా ఉంది ఆమె పాత్ర అంటూ కూడా ఆమె ఆ రోజు చెప్పుకొచ్చింది. మరోవైపు colonel qureshi ఎవరైతే లెఫ్టినెంట్ ఉన్నారో ఆమె గుజరాత్కు చెందినటువంటి మహిళ.
ఆమె తాతగారు కూడా ఆర్మీలో పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఆమె తండ్రి కూడా కొన్ని సంవత్సరాలు ఆర్మీలో మత గురువుగా పనిచేశారు. అందువల్ల సోఫియాకు ఆర్మీ అంటే ఒక ఎనలేని మక్కువ. మొదటి నుంచి ఆర్మీ జీవితంలో చాలా వాళ్ళ కుటుంబం అంతా కూడా నేపథ్యం అంతా ఆర్మీతో ముడిపడి ఉంది. ఇక 1999లో ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ ద్వారా స్వదేశానికి తిరిగి వచ్చి ఈ దేశ మహిళా అధికారిగా భారతదేశంలోని వివిధ పోస్టింగుల్లో, సిగ్నల్ రెజిమెంట్లో, తిరుగుబాటు నిరోధక ప్రాంతాల్లో సహా ఆమె సేవలు అందించినటువంటి చరిత్ర ఆమెకు సొంతం. ఆమె తన ముత్తాత మరియు కొంతమంది బంధువులు కూడా సైనిక సేవలో కొంత బ్రిటిష్ ఆర్మీతో సహా గతంలో పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఆ కుటుంబ నేపథ్యమే ఆమెకు ఆర్మీకి నడపడానికి ప్రేరణగా కొంత ముందుకు వచ్చింది. మరోవైపు లెఫ్టినెంట్ కల్నల్ ఖురేషికి అద్భుతమైనటువంటి రికార్డ్స్ ఉన్నాయి. పంజాబ్ సరిహద్దుల్లో జరిగినటువంటి ఆపరేషన్ పరాక్రమ్లో కూడా ఆమె చాలా చురుగ్గా పాల్గొంది. దీనికి గాను ఆమె GOC in C అంటే general officer commanding in chief ప్రశంసా పత్రం కూడా ఆమెకు లభించింది. ఈశాన్య ప్రాంతంలో కూడా వరద సహాయ కార్యక్రమాల్లో అప్పట్లో సహాయంలో కూడా కమ్యూనికేషన్స్లో కూడా ఆమె చేసినటువంటి కృషికి ఆమెకి SO in C అంటే సిగ్నల్ ఆఫీసర్ ఇన్ చీఫ్ ప్రశంసా పత్రం కూడా ఆమెకు లభించింది. ఆమెను ప్రధాన పాత్రగా ఎంపిక చేసినందుకు ఆమె ఆ రోజు ప్రతిస్పందిస్తూ లెఫ్టినెంట్ జనరల్ బిపిన్ రావత్ కూడా ఆమె గురించి కొంత పూర్తి స్థాయిలో పాజిటివ్గా ఒక అద్భుతమైనటువంటి ప్రకటన చేశారు. ఆయన ఆ రోజు ఇవాళ మనతో లేరు, కానీ బిపిన్ రావత్ ఆ రోజు మాట్లాడినటువంటి మాటలు కనుక ఒకసారి మనం చూస్తే ఈమె గురించి కొంత చాలా పాజిటివ్గా ఆయన ఆ రోజు మాట్లాడారు. మరోవైపు ఆమె గతంలో పూణేలో జరిగినటువంటి బహుళ జాతీయ సైనిక ఎక్సైజ్ ఫోర్స్ 18లో కూడా ఆమె భారత ఆర్మీ బృందానికి నాయకత్వం వహించారు. మరోవైపు అట్లా వహించినటువంటి వాళ్ళలో మొదటి మహిళా అధికారినిగా కూడా ఆమె చరిత్ర కూడా సృష్టించారు. సో ఆ సమయంలో 18 సైనిక దళాల్లో కూడా ఏకైక మహిళా నాయకులు 40 మంది టీంకి ఈమె నాయకత్వం కూడా వహించారు. ఇట్లా ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో కూడా ఈమె చాలా కీలకంగా వ్యవహరించడం, ఈమె దేశానికి కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయటం, ఇదంతా కూడా అందరి దృష్టి ఇప్పుడు ఖురేషి మీద పడింది. మొత్తం మీద ఏదైతే అంటే టెర్రరిస్ట్ ఆ రోజు పహల్గావ్ దాడిలో టెల్ మోడీ అంటూ కూడా చెప్పినటువంటి దానికి ధీటైనటువంటి సమాధానం నరేంద్ర మోదీ ఉగ్రవాదులకు ఇచ్చారని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. For more videos please watch hashtag.